హలో, నేను మిస్ఎస్ రావు. సాధారణంగా ఈఎంఐలు కట్టలేదనుకోండి, బ్యాంకుల నుంచి ఫోన్ చేస్తుంటారు అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్, లేదా కాల్ సెంటర్ లాంటిది పెట్టుకుంటారు బ్యాంకులు. వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేసి ఈఎంఐలు ఫాలో చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే నోటీసులు పంపించడం, లేదంటే ఇంటికి వచ్చి మాట్లాడటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పనంతా బ్యాంకులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏఐ ఏజెంట్లను పెట్టుకుని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏఐని పెట్టుకొని, ఆ ఏఐ ఏజెంట్లను పెట్టుకొని ఇక ఆ కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ప్రైవేట్ బ్యాంకులు ఈ పని చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా ఎస్బీఐ లాంటివి కానీ లేదా మిగతా నేషనల్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేషనల్ బ్యాంక్స్ కూడా ఇప్పుడు ఏఐని ఇంట్రొడ్యూస్ చేయడానికి ఏఐ ఏజెంట్ల ద్వారా అప్పులు రాబట్టుకోవడానికి, అంటే రుణ ఇచ్చినటువంటి రుణాలని మళ్ళీ రికవరీ చేసుకునేదానికి ఉపయోగిస్తూ ఉన్నారు. మరి ఎలా చేస్తారు? మరి భౌతికంగా అక్కడ ఉండరు కదా ఏ ఏజెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మీకు వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసి సేమ్ టు సేమ్ మనిషి మాట్లాడినట్టే మాట్లాడతారు. మేము మీకు ఎక్కడ కూడా కించపరచకుండా, మిమ్మల్ని ఎక్కడ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించకుండా, మీ మీద కోపపడకుండా, మీకు నచ్చజెప్పేలాగా, కన్విన్స్ చేసేలాగా, ఒక రకంగా చెప్పాలంటే మీ చెవుల్లో రక్తం పడేంత వరకు కూడా ఫోన్ల మీద ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా మిమ్మల్ని విసిగించబోతున్నారు. అంతేకాదు, విసిగించడం కాదు, మీ తాట తీసి తీసేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఈఎంఐలు ఏ రోజు కట్టలేదో ఆ రోజు ఇమీడియట్గా ఫోన్ చేసి వర్చువల్గా మాట్లాడేదానికి ఏ ఏఐ ఏజెంట్లు వస్తారు. ఆ మాట్లాడేటువంటి వాళ్ళు మనిషా లేదంటే ఏఐ ఏజెంట్ అనేది కూడా తెలుసుకోవడం కూడా కష్టం. ఆ విధంగా డిజైన్ చేశారు. సో ఎవరో ఫోన్ చేసి మాట్లాడటం కాదు, ఏఐ ఏజెంటే ఫోన్ చేసి మాట్లాడతారు. ఫోన్ చేసి మిమ్మల్ని ఏ మీ దగ్గర నుంచి ఏ విధంగా ఈఎంఐలు రాబట్టాలి లేదా అప్పు రాబట్టాలి, ఏ విధంగా మీ దగ్గర నుంచి వసూలు చేయాలి అప్పు అనే దాని మీద దానికి అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ని తయారు చేశారు. ఈ సాఫ్ట్వేర్ని ఏఐకి ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీకు ఏఐ ఏజెంట్ వచ్చేస్తాడు మీ మొబైల్లోకి. మీరు ఎక్కడున్నా సరే, మీరు అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ అని లేదు, ఎప్పుడంటే అప్పుడు వచ్చేసి మీకు చుక్కలు చూపిస్తాడు. ఇక ఆ ఆ తాకిడి తట్టుకోలేక మీరు ఈఎంఐ కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సిట్యువేషన్ రాబోతుంది. అన్ని బ్యాంకులు అదేవిధంగా చేయబోతున్నాయి. ఇప్పుడు మ్యాన్ పవర్ని కూడా తగ్గించుకోబోతున్నాయి. బ్యాంకులన్నీ మ్యాన్ పవర్ని తగ్గించుకొని ఏఐ ఏజెంట్ల ద్వారా ఇప్పుడు మీ రుణాలని వసూలు చేసేటువంటి కార్యక్రమానికి ఇప్పుడు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి న్యూసే కొన్ని రోజుల క్రితం మనం ఏఐ జడ్జి విన్నాం. జడ్జెస్ను కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జడ్జెస్ని పెట్టేసి ఆ కేసులకు సంబంధించిన పూర్వపరాలు వాటన్నిటిని కూడా దానికి ఫీడ్ చేస్తే అది ఒక సజెషన్ ఇస్తుంది, ఒక ఫైనల్ రిపోర్ట్ని ఇస్తుంది. ఆ ఫైనల్ రిపోర్ట్ అనేది అసలైనటువంటి జడ్జికి ఇస్తే అప్పుడు ఆయన తీర్పు చెప్తారు. తీర్పు చెప్పేటువంటి స్థాయికి ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జడ్జెస్ వెళ్ళలేదు. కానీ ఈ మెట్రోపాలిటన్ కోర్టుల్లో, సెషన్స్ కోర్టుల్లో ఇక్కడ పెట్టాలి ఏఐ జడ్జెస్ని అని చెప్పి డిసైడ్ అయ్యి ఏఐ జడ్జెస్ని కూడా తయారు చేశారు. కొన్ని కొన్ని కోర్టుల్లో ఆల్రెడీ భారతదేశంలోనే ఏఐ జడ్జెస్ని ఉపయోగిస్తున్నారు. అంటే జడ్జి పక్కన ఒక ఏఐ జడ్జి ఉంటాడు. ఆ ఏఐ జడ్జి వాదనలు ప్రతివాదనలు అన్ని విన్న తర్వాత అది ఫీడ్ చేసుకుంటుంది. ఫీడ్ చేసుకుని మనకి అవుట్పుట్ ఇస్తుంది. ఇప్పటి వరకు ఏంటి జరిగేది, జడ్జెస్ వాద ప్రతివాదనలు విన్న తర్వాత ప్రతి కేసుకు సంబంధించిన ఫైలు రాత్రి పగలు చదువుతూ ఉంటారు. చదివి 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 అలసిపోతుంటారు. అది క్లారిటీ లేనప్పుడు వాయిదా వేస్తుంటారు ఆ కేసుని. ఇట్టా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వేసుకుంటూ వెళ్తూ కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి భారతదేశంలో. అందుకే ఈ కేసుల పెండింగ్ని తగ్గించడానికి, ఆ కేసుల్లో త్వరితగతిన తీర్పు రావడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ని, జడ్జెస్ని వాడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జడ్జిని వాడితే కనుక ఇక స్టడీ చేయాల్సిన అవసరం లేదు జడ్జికి. మొత్తం స్టడీ చేసి ఒక ఒపీనియన్ ఇస్తుంది. ఆ ఒపీనియన్ మీద ఫైనల్ జడ్జిమెంట్ మాత్రం ఈ మానవ జడ్జెస్ చెప్తుంటారు. మానవ రహిత జడ్జెస్ మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. ఆ కేసుకు సంబంధించి పూర్వపరాలు కానీ స్టడీ చేసి మొత్తం వాద ప్రతివాదనలు విన్న తర్వాత అవుట్పుట్ ఇస్తాయి. ఆ అవుట్పుట్ బేస్ చేసుకొని ఆయన విచక్షణ ప్రకారం జడ్జి తీర్పు ఇవ్వచ్చు. అలాంటి ఫెసిలిటీస్ వస్తూ ఉన్నాయి. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి డాక్టర్స్ వస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్స్ వాళ్ళు ఏం చేస్తారు, ఒక రోగి ఏది చెప్తే అది వింటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టరు మీకు ఎన్ని రకాల సింటమ్స్ ఉన్నాయో అవన్నీ చెప్తారు. చెప్పిన తర్వాత ఒక సజెషన్ ఇచ్చేసి ఆ సజెషన్ మీకు ఆ సజెషన్ని బట్టి మెడిసిన్స్ రాయడానికి అసలైన డాక్టర్ దగ్గరికి వెళ్తారు. మామూలుగా అయితే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారు, మీ జబ్బుల గురించి చెప్తూ ఉంటారు. అందుకే అపాయింట్మెంట్స్ ఎక్కువ ఇవ్వలేరు డాక్టర్స్, లిమిటెడ్గా ఇస్తారు. ఇప్పుడు ఏఐ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ముందు వాళ్ళు కలవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, జనరల్గా జూనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ జూనియర్ డాక్టర్ ఒక ఫైల్ రాస్తారు. ఒక ఫైల్ రాసి ఆ జూనియర్ డాక్టర్ ఆ ఫైల్ పట్టుకుని మళ్ళీ సీనియర్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆ సీనియర్ డాక్టర్ చూసి మళ్ళా ఆ సీనియర్ డాక్టర్ టెస్టులు రాసి అప్పుడు మీకు ఫైనల్ ఫైనల్గా ఆ డాక్టర్ మెడిసిన్ రాసేయటం, లేదంటే ఆపరేషన్కి సజెస్ట్ చేయటం, లేదంటే ఏం చేయాలి అనేది చెప్పడమో జరుగుతూ ఉంటుంది. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ ఏం చేస్తారంటే మొత్తం మీరు చెప్పేదంతా విన్న తర్వాత మొత్తం మెడికల్ టర్మినాలజీ అంతా కూడా సాఫ్ట్వేర్లో దాంట్లో ఇమిడి ఉంటుంది కాబట్టి అసలు మీ జబ్బు ఏంటి అనేది వాళ్ళు చెప్పేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టరు. మిగతా మామూలు డాక్టర్లు చాలామంది ఓపిక వినలేరు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ నువ్వు ఎంత చెప్పినా చెప్పినా ఏది చెప్పినా వింటూ ఉంటుంది. విని అన్నీ అర్థం చేసుకున్న తర్వాత మీ జబ్బు ఏంది అనేది చెప్పేస్తుంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ చెప్పేటువంటి పని, చేసేటువంటి పని. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ వస్తున్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జడ్జి ఆల్రెడీ కొన్ని కోర్టులో ఉన్నారు, హాస్పిటల్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ ఉన్నారు. ఇప్పుడు బ్యాంకుల్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ వచ్చేసారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెంట్ ఏజెంట్ ఏం చేస్తారు అని అంటే మీ ఇళ్లలోకి వచ్చేస్తారు, మీ మొబైల్లోకి వచ్చేస్తారు. మీ మొబైల్లోకి వచ్చేసి మిమ్మల్ని టార్చర్ పెడతారు. మామూలు టార్చర్ కాదు, మిమ్మల్ని కోపాడు, ఎందుకంటే మానవుడు కాదు కాబట్టి మీ ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లో కోపం అనేది ఏమి ఉండదు. నిదానంగా మీకు రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని మైండ్ వాష్ చేసి బ్రెయిన్ వాష్ చేసి అప్పుని ఖచ్చితంగా రాబట్టేలాగా ఆ సాఫ్ట్వేర్ని తయారు చేశారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో బ్యాంకర్స్ ఎవరు కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బతిమలాడరు. టార్చర్ పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటే ఏజెంటు ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఎంత డబ్బు తీసుకున్నారో వడ్డీతో సహా ముక్కి పిండి వసూలు చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏజెంట్. ఆ తరహాలో దాన్ని డిజైన్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ ప్రైవేట్ బ్యాంకుల్లో దాన్ని వాడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ బ్యాంకుల్లో కూడా వాడడానికి మొత్తం సిద్ధమైంది. మరి ఈ పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా అనేక రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇవన్నీ రాబోతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ అందుబాటులోకి వస్తే ఎంత మరింత వేగంగా సమాధానం చెప్తాయి. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లు కానీ, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జడ్జి కానీ, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ కానీ, ఇంకా అసలు రాబోయేటువంటి రోజుల్లో మీకు డ్రైవర్లెస్ కార్లు వస్తున్నాయి, రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం మరో ప్రపంచాన్ని సృష్టించే దిశగా వెళ్ళ వెళ్ళబోతున్నాం అని చెప్పి నిన్నే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. అలాగే ఈ IT నిపుణులు కూడా, టెక్నాలజీ నిపుణులు కూడా అదే చెప్తున్నారు, మరో ప్రపంచాన్ని మనం సృష్టించబోతున్నాం, కానీ ఇది ప్రమాదకరమైనది మానవులకి అని చెప్పి లేటెస్ట్గా అమెరికన్ శాస్త్రవేత్త అలాగే అవార్డు గ్రహీత, ఒక సెన్సేషనల్ అవార్డును కూడా తీసుకున్నారు ఆయన. ఆయనే చెప్తున్నారు, టెక్ అంటే టెక్నాలజీలో ఈ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ఆయన ఆయన అవార్డు ఫంక్షన్లో ఆయన అనౌన్స్ చేశాడు, మరో ప్రపంచం రాబోతుంది, ఆ ప్రపంచంలో మానవులు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ మరో ప్రపంచంతో మానవులకి డేంజర్ అనేటువంటిది ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనకి అందుబాటులోకి అయితే మనం ఈ చూస్తున్నాము. సో రాబోయేటువంటి రోజుల్లో మీ అప్పు ఎలా వసూలు కాదో చూస్తామని చెప్పి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లు రాబోతున్నారు. అట్ the same time దీనికి కొన్ని నకిలీ కూడా తయారు చేస్తున్నారు, దానికి కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి బ్యాంకర్స్ అలర్ట్ కూడా చేస్తూ ఉన్నారు. సో బ్యా ఇప్పటి వరకు బ్యాంకర్లని భౌతి భౌతికంగా అక్కడికి వెళ్ళి ప్రజెంట్ అయ్యి ఆడ కలిస్తేనే మనం పాస్వర్డ్లు కానీ అవన్నీ కానీ మనం చెప్తాం. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు వచ్చి ఎవరు వస్తారో, ఆ బ్యాంకు తయారు చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంటా, ఏఐ ఏజెంటా, లేదా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు క్రియేట్ చేసినటువంటి ఏఐ ఏజెంటా కూడా తెలియదు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మామూలుగా ఉండదు టార్చర్ ఇక అప్పు తీసుకుని ఎగ్గొట్టేటువంటి వాళ్ళకి. సో మరో ప్రపంచం మనం చూడబోతున్నాం. బ్యాంకర్స్లో కూడా ఇప్పుడు పని తగ్గు తగ్గుతుంది, బ్యాంకుల్లో కూడా తగ్గించే కార్యక్రమం జరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ కూడా తగ్గిపోతుంది. సో పనులు రాబోయే రోజుల్లో ఎవరికి ఏముండవు అని చెప్పి ఎలన్ మస్క్ చెప్తున్నాడు ఏఐ ద్వారా. రాబోయే రోజుల్లో మరి ఇవన్నీ పరిణామాలు జరిగితే నిజంగానే అప్పులు వసూలు చేసేటువంటి సత్తా పెరుగుతున్న బ్యాంకులకి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.